ఏమ్మా లావణ్య, ఊరికనే ఏం స్నాక్స్ కాదు కానీ నానబెట్టుకుని తినడానికి గింజలు ఊరికనే నీకు తెలుస్తుందని చెప్తున్నాను అంతే. ఇది పొద్దుతిరుగుడు గింజలు తెలుసు అనుకో, లైన్గా ఉన్నాయి చెప్తున్నా, జ్ఞాపకం వస్తాయని. ఇది గుమ్మడి గింజలు తెలుసు కదా. ఇది పుచ్చ గింజలు, ఇది బాదం గింజలు, ఇదేమో కిస్మిస్. ఇవన్నీ నానబెట్టుకుని తినడానికే. ఇది గ్రీన్ పిస్తా, ఇది అంజూరా. పంచదార బదులు వాడడానికి ఎండు ఖర్జూరం పౌడరు. <laughs> రేగి వడియాలు ఉన్నాయి. రేగి వడియాలు మొన్న అది వీళ్ళే చేసారు రేగి వడియాలు. నానబెట్టుకుని తినడానికి ఎండు ఖర్జూరాలు ఉంటాయి, పెద్ద సైజు ఎమడబడి. నానబెట్టుకుని 3 పూట్ల తాగితే ఎన్ని సంవత్సరాలు పట్టున్న ఇది షుగర్ కంప్లైంట్ అయినా పోతుందని కొత్తగా సైంటిస్టులు కనుక్కున్న చియా గింజలు తెలుసు కదా. మోకాళ్ళ నొప్పులు పోతాయి అంటారు. ఒకటి చలవ చేస్తుంది. ఇది బాదం జిగురు. అలాగే ఖర్జూరాలు మామూలు తెలుసు కదా, ఖర్జూరాలు మామూలు మన దగ్గర ఉన్నది తేనె అనుకో, తేనె. వీటిని అలాగే చూపిస్తున్నానని చూపిస్తున్నాను. షాంపూ, కుంకుడికాయ షాంపూ నానబెట్టి తినడానికి. ఇది దేశవాళీ, ఇది ఒకటి బాగా దేశవాళీ వేరుశనగ గుళ్ళు. రోజు గుప్పుడు తినాలి దేశవాళీ, నీరసాలు అవి లేకుండా ఉంటాయి. తెలుసు కదా, మనం చెక్క గానుగలో ఆడించిన గానుగ నూనె, నువ్వుల నూనె. ఇదేమో చెక్క గానుగలో ఆడించిన వేరుశెనగ నూనె. ఇది సేమియా ప్యాకెట్లు. ఇది ఇక్కడ నూడిల్స్ ఉంటాయి. నూడిల్స్ తెలుసు కదా, అంటే మైదాపిండి వేయకుండా ఉండే నూడిల్స్, మైదాపిండి వేయకుండా ఉండే సేమియా, మైదాపిండి వేయకుండా చిరుధాన్యాలతో చేసినవి అన్నీ, చిరుధాన్యాలతో చేసిన బిస్కెట్లు, చిరుధాన్యాలతో చేసిన రస్కులు. అదే మనది తెలుసు కదా, కెమికల్ లేకుండా ఉన్న పీనట్ బర్ఫీలు, కెమికల్ లేకుండా ఉండే నువ్వుల బర్ఫీ. అది లేదు ముందుగా మనకేమన్నా ముందుగా ఒకరోజు ముందు చెప్తే నువ్వులు ఖర్జూరం తేనెతో ఉండలు కానీ, అంటే రస్కులు అంటారు కదా, అవి లడ్లు అంటారు కదా, అది కానీ, నువ్వులు తౌడు ఖర్జూరంతో చేయించిన రస్కులు కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నింటితో చేయించిన లడ్లు కానీ ముందుగా చెప్తే చేయించేస్తాం. అలాగే వాల్నట్, ఇది నానబెట్టింది మనకి తెలుసు కదా, ఇది వాల్నట్ వేగించిన వేరుశనగ గుళ్ళ బద్దలం వేగించినవి. అదే నీకు ఇచ్చానో లేదో నాకు జ్ఞాపకం లేదు మరి. అదే మనకి వారానికి ఒకసారి వేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. హరిద్వార్ది షర్బత్ ఇది చక్కగా పనిచేస్తుంది చాలా. అసలు ఇది వదలకుండా చేస్తే ఆరోగ్యానికి ఏ దెబ్బ లేకుండా ఉంటుంది. అంటే ఎలాగే చెప్తున్నాను అంతే. షుగర్ కంప్లైంటు లక్షణాలే వస్తాయి ఉంటాయి, కానీ షుగర్ కంప్లైంట్ కాదు. షుగర్ కంప్లైంట్ అనేసుకుంటారు. అది B12 shortage అన్న వస్తుంది. B12 mango seed పౌడర్లో ఉంటుంది. మ్యాంగో సీడ్ పౌడరు ప్యాకెట్ ఇది బ్రహ్మాండంగా ఊరికే వెళ్తూ ఉంటాయి. ఈ త్రిఫల ఒకటి ఉంటుంది మన దగ్గర, త్రిఫల తెలుసు కదా. షుగర్ కంప్లైంట్ బాగా ఉన్నవాళ్ళు షుగర్ కాకుండా సరే తిందాం అని అనుకుంటారు. అప్పుడు ఈ మాంక్ ఫ్రూట్ స్వీట్నర్ అని, మాంక్ ఫ్రూట్ అని ఒక ఫ్రూట్ తీయగా ఉంటుంది, అది ఎండబెట్టేసి అది పౌడర్ చేస్తారు. అది అంటే పంచదార కింద ఉపయోగించుకుంటారు. మామూలు కెమికల్ లేకుండా ఉండే టీ పౌడరు. అంటే టీ మానలేము, నాలాంటి టీ తాగుతూ ఉంటాడు, కానీ కెమికల్ ఉండదు, అవి ఇవి కలపరు. బాదం ఆయిల్ ఒంటికి రాసుకోవచ్చు, మన జుట్టుకి రాసుకోవచ్చు. ఒరిజినల్ బాదం ఆయిల్ నేను ఎలాగా చూపిస్తున్నాను. అవిసె గింజల చిక్కీలు, అవిసె గింజలతో చేయించినవి చిక్కీలు తినడానికి బాగానే ఉంటాయి. అలాగే మనకి తెలుసు కదా, నాటు ఉసిరికాయ పొడి ఒకటి ఉంటుంది. షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఇదొకటి వాడతారు మరి.
నల్లవేము పౌడర్, నేలవేము పౌడర్ అనేది వెరీ ఫేమస్ షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి. బ్లూబెర్రీ ఒకటి ప్యాకెట్లు ఉంటాయి మా దగ్గర. హిమాలయాలో పండింది వరల్డ్ ఫేమస్ అట అది. ఇది షుగర్, అది పసుపు పౌడరు. ఇది హిమాలయాల్లో పండు.